భక్తులందరికీ హరే కృష్ణ. ఈ కార్తీక మాసంలో శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నాం. శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో 9వ అధ్యాయం. ఈ 9వ అధ్యాయంలో ఇప్పటి వరకు కూడా మనం 10 శ్లోకాల గురించి చెప్పుకున్నాం. శ్రీల శుకదేవ్ గోస్వామి అద్భుతంగా వర్ణిస్తున్నారు. చిలిపి కృష్ణుణ్ణి యశోదమ్మ రోటికి కట్టివేసింది. ఈ విషయం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా ఎప్పుడైతే చిన్ని కృష్ణుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు, యశోదమ్మ వెనక నుండి పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. చిన్ని కృష్ణుడు చూశాడు, అయ్యో మొత్తం గోకులంలో ఉన్న అన్ని వీధుల్ని తిప్పాను, మా అమ్మ అలసిపోయింది అంటూ చిన్ని కృష్ణుని హృదయంలో దయ వచ్చేసింది. యశోదమ్మ వాత్సల్య ప్రేమకు భగవంతుని యొక్క ఐశ్వర్య శక్తి చల్లబడిపోయింది. అయ్యో అనిపించింది భగవంతుని హృదయంలో. సరే ఈసారికి దొరికేస్తాను అని అనుకున్నారు స్వామి. గొప్ప గొప్ప ఋషిమునులు వేల లక్షల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా ఎవరి కనీసం నీడను కూడా స్పర్శ చేయలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు. అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి భగవంతుడు, ఆయన హృదయంలో దయ వచ్చేసింది. సరే ఈ ఒక్కసారికి యశోదమ్మ అంటుంది, అరే ఈ ఒక్కసారికి దొరికేరా, ఉదయం నుంచి తిప్పుతున్నావు అన్ని వీధులు, ఈ ఒక్కసారికి దొరికేయి అని అంటూ యశోదమ్మ ప్రార్థించింది. చిన్ని కృష్ణుడు సరే ఈ ఒక్కసారికి దొరికేస్తాను అని చెప్పి చిన్ని కృష్ణుడు అలసిపోయినట్లుగా ఇక నేను పరిగెత్తలేనమ్మా అంటూ మెల్లగా మెల్లగా పరిగెత్తున్నాడు. పరిగెత్తు పరిగెత్తు హా హా అంటూ అలసిపోయినట్లుగా నటించాడు. యశోదమ్మ వెంటనే వేగంగా పరిగెత్తి వెనక నుంచి వచ్చి పట్టుకుంది గట్టిగా. హా, ఉదయం నుంచి మొత్తం అన్ని వీధులు తిప్పుతున్నావా అంటూ వెనక నుంచి పట్టుకుంది. పట్టుకొని ఏం చేసింది? ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటాం. దశమ స్కందంలో 9వ అధ్యాయంలో 11వ శ్లోకం, 12వ శ్లోకం, 13వ శ్లోకం, 14వ శ్లోకం, 4 శ్లోకాల గురించి ఈరోజు చెప్పుకుంటాం.
11వ శ్లోకం. కృతాగసం తం ప్రవృదంతమక్షిణి కషంతమంజన్ మషిణి స్వపానిన ఉద్వీక్షమానం భయవిహ్వలేక్షణం హస్తే గృహీత్వా విషయంత్య వాగురత్. వెనుక నుంచి వచ్చి యశోదమ్మ కృష్ణుని పట్టుకుంది. సరే, ప్రతిసారి కూడా గోపికలు వచ్చి మొరపెట్టుకుంటున్నారు, అమ్మ మీ పిల్లవాడు ఇలాంటి వాడు, మీ పిల్లవాడు అలాంటి వాడు అని. యశోదమ్మ అనుకున్నది, సరే వీడిని ఈసారి భయపెడదాం ఏదో విధంగా, భయపడితే రెండోసారి ఇటువంటి చిలిపి పనులు చేయడు కదా, భయపెడదామని చెప్పి ఒకసారిగా చేతిలో కర్ర బెత్తం ఉంది కదా, బెత్తం ఇలా ఎత్తింది, పైకి ఎత్తింది. హస్తే గృహీత్వ విషయంత్య వాగురత్, కాస్త ఇలా పైకెత్తింది. నిజానికి ఏమనలేదు, ఊరికి భయపెట్టడానికి. కానీ చిన్నకృష్ణుడు ఏడవడం మొదలుపెట్టాడు. ఇంతగా ఏడుస్తున్నాడు, రెండు చేతులతోటి రెండు కళ్ళని రుద్దుతున్నాడు బాగా. ఏడవడానికి మొదలు పెడితే నీళ్ళు వచ్చేస్తాయి ఏంటి? నీళ్ళు రావడానికి ఏం చేస్తున్నాడు చిన్నకృష్ణుడు? రెండు చేతులతోటి రెండు కాళ్ళని బాగా రుద్దుతున్నాడు. ఇక కళ్ళెంబడి నీళ్ళు ఇంతగా వచ్చేసాయి. కళ్ళకున్న కాటుక మొత్తం అంతా కూడా ముఖమంతా రుద్దేసుకున్నాడు. యశోదమ్మ అనుకుంది, సరే వీడు ఊరికి వదిలేస్తే సరిపోదు, వీడిని ఏ విధంగా అయినా సరే భయపెట్టేసి ఈ చిలిపి పనులు చేయకుండా చెయ్యాలి అని యశోదమ్మ అనుకున్నది. ప్రతిసారి గోపికలు వచ్చి చెప్తున్నారు, అమ్మో మీ పిల్లవాడా ఈ పని చేస్తున్నాడు, ఆ పని చేస్తున్నాడు, అస్సలు మమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని ఇవ్వడం లేదు అంటూ గోపికలు ప్రతిసారి మొరపెట్టుకుంటున్నారు. ఇక యశోదమ్మ చూసింది, సరే ఏదో విధంగా వీడికి భయపెట్టాలి, ఇప్పుడే భయపెట్టాలి మరి. చిన్నికృష్ణుడు చిట్టి చేతులతోటి కళ్ళని నులుపుకుంటున్నాడు. ఈ కళ్ళ దగ్గర ఉన్న అంత కాటుకంతా కూడా ముఖమంతా కూడా వ్యాపించింది. భయపడిపోయాడు. బిత్తర చూపులు చూస్తున్నాడు అటు ఇటు, ఎవరైనా వచ్చి నన్ను సరే సరే చిన్నపిల్ల ఎవరైనా వచ్చి చూసి, అమ్మ అమ్మ ఏంటి ఇంత చిన్న పిల్లవాడిని ఈ విధంగా చేస్తున్నావు, సరే ఈసారికి వదిలేసేయ్ అని ఎవరైనా ఏమైనా అంటారేమోనని చెప్పి, ఇప్పుడు మనం చిన్నతనంలో తల్లిదండ్రులు ఎవరైనా సరే కాస్త మనల్ని కొట్టడానికి వచ్చారు, కొడుతున్నారు అనుకోండి, మనం అటు ఇటు చూస్తాము. కనీసం ఈ పక్కింటి వాళ్ళైనా సరే ఎదురింటి వాళ్ళైనా సరే ఒక మాట అంటే వదిలేస్తారని చెప్పి.
చిన్ని కృష్ణుడు కూడా అటు ఇటు చూస్తున్నాడు. ఏదో విధంగా ఎవరొకరు గోపికలు చూసేసి సరే సరే చిన్నపిల్లవాడు కదా వదిలేసి ఈసారికి అని ఎవరైనా అంటారని చెప్పి కృష్ణుడు బిత్తర చూపులు చూస్తున్నాడు అటు ఇటు. ఎవరైనా వచ్చి నన్ను కాస్త దయతలచి ఈ మా అమ్మ ఈరోజు ఎక్కువగానే చేస్తుంది అనుకున్నాడేమో చిన్ని కృష్ణుడు. సరే ముందుగానే ఏడ్చేస్తాను, నా కళ్ళమ్మిడి నీళ్ళు చూసేసి మా అమ్మ హృదయంలో దయ వచ్చేస్తుంది, ఈసారికి నన్ను వదిలేస్తుంది అనుకున్నాడేమో కృష్ణుడు. యశోదమ్మ బెత్తం పైకెత్తింది అంతే, నిజంగా అసలు కొట్టనే కొట్టలేదు. ఊరికే అలా ఇలాంటి చిలిపి పనులు చేస్తావా ఏంటి, ఉదయం నుంచి మొత్తం నందగోకులంలో వీధులన్నీ తిప్పుతున్నావు అని చెప్పి, ఇంత లేవు అని చెప్పి కాస్త భయపెట్టడానికి చేయి పైకెత్తింది. అంతటితోటే చిన్నకృష్ణుడు ఏడవడం మొదలుపెట్టాడు. 12వ శ్లోకంలో త్యక్త్వా ఎష్టిం సుతం భీతం విజ్ఞాయార్పక వత్సల భగవత్సల ఇషేయ కిల తం బద్ధుం ధామ్న త్వద్వీర్య కోవిద. యశోదమ్మ చిన్నికృష్ణుడి మీద మమకారం ఉంది. యశోదమ్మ అనుకున్నది, అరే రే నిజంగానే భయపడిపోయాడేంటి, నిజంగానే ఏడుస్తున్నాడా ఏంటి అనుకున్నదేమో. యశోదమ్మ హృదయంలో అనుకుంటుంది, అరే ఊరికే చేయి పైకెత్తితేనే ఇంత భయపడిపోయాడు, నిజంగా ఇంకా కొట్టడం మొదలు పెడితే అమ్మో నిజంగానే భయపడిపోయాడు నా చిన్ని కృష్ణుడు అని చెప్పి అనుకున్నది. వెంటనే ఓహో ఏంటి ఇంత భయపడిపోతున్నా, నేనేమైనా కొట్టానా ఏంటి, నేనేం కొట్టలేదు కదా, మరి ఇంతగా భయపడుతున్నావేంటి, సరే సరే, ఓహో నా చేతిలో బెత్తం ఉందని అందుకనే భయపడిపోయా అంటే, ఊరికే కొట్టడానికి కాదు భయపెట్టడానికి అంటూ యశోదమ్మ ఏం చేసింది, తన చేతిలో ఉన్న బెత్తాన్ని కాస్త దూరంగా పడేసింది. ఓహో బెత్తం చూసి భయపడుతున్నావా, ఏంటి ఇంత వణిగిపోతున్నావు, బిత్తర చూపులు చూస్తున్నావు, ఇంతగా ఏడుస్తున్నావు ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఓహో బెత్తం చూసా, ఊరికే నా చిన్నారి కదా, నా పున్నారి కదా, నా చిలిపి కృష్ణుడు కదా, ఊరికే భయపెట్టడానికి నిజంగా భయపడిపోయా అండి, అమ్మా ఈసారి వదిలేసే అంటూ చిన్ని కృష్ణుడు ఏడుస్తున్నాడు. యశోదమ్మకి అర్థమైపోయింది, అరే నా చిన్ని కృష్ణుడు నిజంగానే భయపడిపోయాడు అంటూ చేతిలో ఉన్న బెత్తాన్ని పారేసింది. నిజానికి భగవంతుని లీలలన్నీ కూడా యోగమాయ యొక్క ప్రభావం ద్వారా ఇవన్నీ విస్తరిస్తాయి. యోగమాయ ప్రభావం ద్వారా యశోదమ్మకు ఈ విషయం తెలీదు, ఏ పిల్లవాడైతే చిన్ని కృష్ణుడు అఖిలకోటి బ్రహ్మాండాలకు స్వామి భగవంతుడు అన్న విషయం యశోదమ్మకు తెలియదు. అలాగే భగవంతుడు కూడా లీలలు చేసేటప్పుడు తాను భగవంతుడే అయినా కూడా ఈ భగవతత్వాన్ని దాచిపెట్టేస్తాడు. యశోదమ్మ యొక్క వాత్సల్య ప్రేమని ఆస్వాదించడానికి. ఒకవేళ భగవంతుడు తాను భగవంతుడు అని ఐశ్వర్య శక్తితో కూర్చుంటే ఇటువంటి లీలలు చేయగలడా ఏంటి? ఐశ్వర్య శక్తి అంటుంది, ఈయన భగవంతుడు, ఏమనుకుంటున్నావేంటి, అఖిలకోటి బ్రహ్మాండాలకు స్వామి ఈయన భగవంతుడు, ఈయన కాస్త నువ్వు బెత్తం చూపించి భయపెట్టేస్తావేంటి? భయం, మృత్యుదేవత కూడా ఎవరి ఆజ్ఞ ద్వారా భయపడి పనిచేస్తుంటుంది, మరి ఆ స్వామిని నువ్వు భయపెడతావా ఏంటి అంటూ ఐశ్వర్యశక్తి వచ్చేస్తుంది. అందుకే యోగమాయ ఇటు యశోదమ్మని ఆవిడ యొక్క వాత్సల్య ప్రేమ ద్వారా భగవంతుణ్ణి సాధారణమైన పిల్లవాడి రూపంలోనే చూస్తుంది యశోదమ్మ. నా చిన్న పిల్లవాడు అంటూ భగవంతుడు అనే విషయం ఈ జ్ఞానంతో యశోదమ్మ చూసిందనుకోండి, మరి ఈ విధంగా పాలు దాపించడం, వెన్న తినిపించడం, ఏలు పట్టుకొని నడిపించడం ఇవన్నీ చేస్తుందా ఏంటి? భగవంతుడు ఆయనకే ఎవరు నడిపిస్తారు, ఎవరు తినిపిస్తారు అని అనుకుంటుంది కదా. కనుక యోగమాయ అద్భుతంగా పనిచేస్తుంటుంది. ఆవిడ భగవంతుని లీలని పుష్టి చేస్తుంది అనమాట, అద్భుతంగా లీలలు చేయడానికి. భక్తులు భగవంతుని యొక్క ఆ యొక్క భగవత్తత్వాన్ని మర్చిపోయి ప్రేమగా చూసుకోవడానికి యోగమాయ సహాయం చేస్తుంది. అలాగే భగవంతుడు కూడా తాను భగవంతుడు, అఖిలకోటి బ్రహ్మాండాలకు స్వామి అన్న విషయమే మర్చిపోతాడు యోగమాయ యొక్క ప్రభావం వలన. ఆ సమయానికి ఆ యొక్క ప్రేమని ఆస్వాదిస్తారు స్వామి. చూడండి, మొత్తం వాత్సల్య ప్రేమే మూర్తి భవించిన రూపమే యశోదమ్మ. ఆ యొక్క వాత్సల్య ప్రేమను ఆస్వాదించడానికి చిన్ని కృష్ణుడు రూపంలో ఏ అవతారంలో కూడా ఇటువంటి అద్భుతమైన మధురమైన లీలలు ఇప్పటి వరకు కూడా చేయలేదు. అటువంటి లీలల్ని చేస్తున్నారు స్వామి. సరే, బెత్తం పారేసింది, కానీ యశోదమ్మ అనుకుంటుంది, సరే వీడి అల్లరి పనులు ఇప్పుడే ఇంత అల్లరి పనులు చేస్తున్నాడంటే ఇంకా పెద్ద అయితే అమ్మో ఇంకేం చేస్తాడో. సరే, ఈ విధంగా భయపడిపోతున్నాడు, ఏడుస్తున్నాడు, సరే బెత్తం పారేశాను, ఇంతటితోటి వదిలేస్తే సరిపోతుందా ఏంటి వీడిని? లేదు, యశోదమ్మ అనుకుంటుంది, ఇషేవ కిలతం బద్దుం ధామ్నా త్వద్వీర్య కోవిద. మనసులో అనుకుంటుంది యశోదమ్మ, తాడుతో కట్టేస్తాను వీడిని, తాడుతో కట్టేస్తాను, ఆ కోసేపు కట్టేసి పెడతాను, ఇక భయపడిపోతాడు. ఇక రెండోసారి ఈ వెన్నను దొంగిలించడం, పాలు పెరుగు కుండల్ని పగలగొట్టడం, ఆ పిల్లల్ని ఈ పిల్లల్ని ఏడిపించడం, అలాగే దూడల్ని వదిలేసి ఆవు దగ్గర పాలు తాగించడం, ఇటువంటి అల్లరి చిల్లరి పనులు చేయడు అని అనుకున్నదేమో యశోదమ్మ తాడుతో కట్టేయాలనుకుంది. నచాంతర్నా బహిర్యస్య నా పూర్వం నాపి చాపరం పూర్వాపరం బహిశ్చాంతర్ జగతో యో జగచ్చయ. నిజానికి భగవంతుడు ఎవరు? సర్వవ్యాపకుడు. ఆయనకి బహిర్ అంతరాలు లేవు. ఆయన ఇంతని ఎవరైనా చెప్పగలరా ఏంటి? మొత్తం విశ్వవ్యాపకుడు ఆయన. ఆయన ఎవరైనా కట్టేయగలరా ఏంటి? సృష్టికి పూర్వం ఉన్నాడు, ప్రళయం తర్వాత కూడా ఉంటాడు. భాగవతంలో చతుశ్లోకి భాగవతంలో స్వయంగా భగవంతుడు అంటున్నారు, అహం సర్వస్య అహమేవ సమేవాగ్రే నాన్ యద్యద సత సత్పరం పశ్చాదహం యదైతచ్చ యో వశిష్యేత సోస్మ్యహం. నేను సృష్టికి పూర్వం ఉన్నాను, ప్రళయం తర్వాత కూడా నేను ఒక్కడినే మిగిలి ఉంటాను అని అంటున్నాడు. మొత్తం సమగ్ర సృష్టికి పూర్వం నేను ఒక్కడనే ఉన్నాను. ఇక్కడ చూడండి, అటువంటి అఖిలకోటి బ్రహ్మాండాలకు సర్వవ్యాపకుడైన, శాశ్వతుడైన, సనాతుడైన చిన్ని కృష్ణుని కట్టేయడానికి నిశ్చయించుకుంది యశోదమ్మ. జగత్తుకు పూర్వాపరములకు బహిర్యాంతరములు అన్నిటికి ముందున్న ఆయన జగత్స్వరూపుడు, అవ్యక్తుడు, ఇంద్రియాలకు గోచరం కానివాడు. మన యొక్క ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా కోట్ల సంవత్సరాలు మనం ఆలోచించినా పట్టుకోవాలనుకున్నా కూడా పట్టుకోలేము. స్వామిని కోట్ల సంవత్సరాలు ప్రయత్నించినా కూడా పట్టుకోలేము. ఇంద్రియాల ద్వారా అయినా సరే, మనసు ద్వారా అయినా సరే, కేవలం భక్తి ద్వారా, భక్తిబద్ధం, కేవలం భక్తి ద్వారా భగవంతుడిని చేరగలం, భగవంతునితోటి భగవంతుని పట్టుకోగలం, భగవంతుని తినిపించగలం, భగవంతుని లాలించగలం వాత్సల్య ప్రేమ ద్వారా. అటువంటి భగవంతుని పట్టుకోవాలనుకున్నది యశోదమ్మ. తం మత్వాత్మజమవ్యక్తం మర్త్యలింగమదోక్షజం గోపి కోలుఖలే ధామ్న బబంద ప్రాకృతం యథ. యోగమాయ యొక్క ప్రభావం వలన యశోదమ్మ అనుకుంటుంది, సాధారణమైన పిల్లవాడు నా చిన్ని కృష్ణుడు అని అనుకుంటుంది. మరి స్వామి కూడా అనుకుంటున్నాను, మా అమ్మ ఈరోజు నన్ను వదిలేటట్లేదు, అని చిన్నకృష్ణుడు భయపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, వణికిపోతున్నాడు, బిత్తర చూపులు చూస్తున్నాడు, ఎవరైనా వచ్చి కాస్త కనికరం చూపిస్తారని చెప్పి. గోపికలు అందరూ వచ్చేసారు. ఈ లీలలన్నీ ఇంతగా జరుగుతుంటే ఎవరికి తెలీదా ఏంటి? నందగోకులంలో అందరికీ తెలుసు. గోపికలు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఈరోజు ఏంటి యశోదమ్మ వదిలేటట్లేదు అని చెప్పి. కానీ ఎవరేం చెప్పడం లేదు, చిన్నపిల్లవాడిని వదిలేసేయండి అని ఎవరైనా చెప్పడం లేదు. ఎందుకంటే గోపికలు అనుకుంటున్నారు, సరే సరే యశోదమ్మ ఏం చేస్తుందో చూద్దాం, ప్రతిసారి వెనకేసుకొస్తుంది కదా యశోదమ్మ. అరే రే నా చిన్న పిల్లవాడు, చిన్న చిన్న చేతులు, చిన్న చిన్న ముఖం, ఇంత పని చేస్తారేంటి, లేని పని చాడీలు చెప్తున్నారేంటి మీరు, మీరు ఎన్ని చెప్పినా కూడా నేనేం విన్ను అంటూ యశోదమ్మ చిన్నకృష్ణుని వెనకేసుకొచ్చేది ప్రతిసారి. కానీ ఈసారి సొంత ఇంటికే కన్నం వేసేసాడు కాబట్టి ఇక వదిలే ప్రశ్నే లేదు అని చెప్పి యశోదమ్మ అనుకున్నది. ఏదో విధంగా గోపి కోలుకలేదామ్న బబంద ప్రాకృతం యథ. సాధారణమైన పిల్లవాడిని సాధారణమైన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే భయపెడతారు, ఏ విధంగా అయితే సరైన దారిలోకి రావడానికి, అల్లరి పనులు ఆపడానికి ఏదో విధంగా భయపెట్టేస్తారు, అలాగే యశోదమ్మ కూడా చిన్న కృష్ణుని భయపెట్టేస్తుంది. సరే దేనికి కట్టివేద్దాం, కట్టివేయాలనుకున్నది యశోదమ్మ, దేనికి కట్టేద్దాం? ఏ రోటి మీద అయితే ఎక్కేసి వీడు పాలు పెరుగు కుండల్ని పగలగొడుతున్నాడు, పాలు పెరుగు తీసి తన తోటి బాలుకి చివరికి కోతులు కూడా పంచిపెడుతున్నాడు. రండి రండి, మా ఇంట్లో ఈరోజు ఉత్సవం ఉంది, పాలు పెరుగు వెన్న ఎన్ని కావాలంటే అన్ని తినేసేయండి, మీరు తీసుకోండి అంటూ అందరికీ పిలిచి మరీ పెడుతున్నాడు. ఆ రోటికేసి వీడిని కట్టేద్దాం, ఎందుకంటే రోలు సాయం చేసింది. ఏ రోలు సాయం ద్వారా ఈయన ఇన్ని పనులు చేస్తున్నాడు, ఆ రోటికి శిక్ష ఇస్తాను, వీడికి శిక్ష ఇస్తాను అని అనుకున్నదేమో యశోదమ్మ. గోపి కోలుకలేదామ్న బబంద ప్రాకృతం యథ, ఆ రోటికి వేసే కట్టేస్తాను, ఏ రోలు ఎక్కి ఇన్ని పనులు చేస్తున్నాడు అని చెప్పి యశోదమ్మ అనుకున్నది. సరే రోటికి వేసి కట్టేసేద్దాం అని చెప్పి తీసుకెళ్ళింది, ఈడ్చుకుంటా తీసుకెళ్ళింది. పద, ఉదయం నుంచి మొత్తం నందగోకులంలో అన్నీ తిప్పుతున్నావా ఏంటి, సరే పద పద ఇంటికి పద అంటూ మొత్తం చిన్నకృష్ణుడిని లాక్కొని తీసుకెళ్ళిపోయింది. పద పద ఇంటికి పద, వదిలేస్తానులే నేను, నువ్వు ఎంత ఏడ్చినా నువ్వు ఎంతైనా ఏడు, అంతేగాని ఈరోజు నిన్ను వదిలే ప్రశ్నే లేదు అని అనుకుంటుందేమో యశోదమ్మ. అంటుంది, ఏడు ఏడు, నేనేమైనా కొట్టానా ఏంటి? సరే బెత్తం చూసే, బెత్తం నేను పారేశాను కదా, మరి నేనేమైనా కొట్టానా ఏంటి? నేను కొట్టకుండా నువ్వు ఇంత ఏడుస్తున్నావు, మొత్తం ముఖం చూడు నల్లగా అయిపోయింది, మొత్తం కాటుకంతా ముఖానికి పూసుకున్నావు కాస్త అద్దంలో చూసుకొని నీ ముఖం ఎలా ఉందో, మొత్తం ఉదయం నుంచి కళ్ళు నులుపుతున్నావు, ఎంతగా నులుపుతున్నావు, కాటుకంతా కూడా ముఖం అసలే నల్లడోడివి, ఈ కాటుకంతా కూడా ముఖానికి రుద్దుకునేసరికి ఇంకా నల్లగా కనిపిస్తున్నావు నువ్వు, అందుకే నిన్ను నల్లనే నల్లనే అంటున్నారు అందరూ అని చెప్పి యశోదమ్మ చిన్నకృష్ణుడితోటి అంటుంది. సరే ఇంటికి పద, ఇక్కడే ఏడుస్తావేంటి, ఇంటికి పద, వదిలేస్తానులే పద పద అంటూ చేయబట్టుకొని యశోదమ్మ తీసుకెళ్ళిపోయింది. ఏ రోడ్డుకైతే ఎక్కి చిన్నకృష్ణుడు ఎన్ని అల్లరి పనులు చేస్తున్నాడు ఆ రోడ్డు దగ్గర తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళిపోయి యశోదమ్మ సరే తాళ్ళు మొత్తం తీసుకొచ్చింది. తాళ్ళతోటి కట్టేద్దాను వీడిని, కట్టేసి కొద్దిసేపు పెట్టేస్తాను అలాగా. వీడు ఇంకా భయపడి ఇంకా అమ్మా అమ్మ ఈసారి వదిలేసాయమ్మా, ఈసారి కట్లు విప్పేసాయమ్మా, నేను ఇంకేం చేయను, నేను ఇంకేం చేయను అని అనేదాకా వీడిని వదిలే ప్రశ్న లేదు. ఎవరైనా రాని, ఆ గోపికలు ఈ గోపికలు, చివరికి వీడి నాన్న నందమహారాజు ఆయనన్న రానివ్వను, నేను వదిలే ప్రశ్నే లేదు అనుకున్నది యశోదమ్మ. ఉదయం నుంచి తిప్పుతున్నాడు, సరే వీడిని ఏదో విధంగా భయపెడతాను, ఇప్పుడే వీడి ఆటల్ని కట్టివేస్తాను, పెద్ద అయితే మళ్ళీ ఇంకా ఎక్కువ చేస్తాడు వీడు అని చెప్పి యశోదమ్మ రోటీ కట్టేయడానికి నిర్ణయించుకుంది. ఏదో విధంగా వీడికి రోటీ కట్టివేస్తాను అని చెప్పి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళింది. ఇక రేపు నిజంగా కట్టి వేయగలిగిందా లేకపోతే కృష్ణుడు ఏమైనా తప్పించుకున్నాడా, ఈ విషయాల గురించి రేపు చెప్పుకుందాం. భక్తులందరి హరే కృష్ణ, ధన్యవాదాలు.